రాష్ట్రంలో అంగన్వాడీల ఆక్రందన, సమ్మెబాటలో అంగన్వాడీలు, ఏడో రోజుకు చేరిన నిరసన సెగలు.
ప్రజలకి అందరికి వివరించే విధంగా ఈ రోజు చిన్న నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. అందుకని ప్రతి ఒక్కరు సహకరించాలి. లేదా anganwadi యొక్క సమస్యలు అనేక సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. దానికి సంబంధించినటువంటి అంశంలో ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో అందరూ భాగస్వాములు అయ్యి anganwadi లెక్క ఏదైతే ఆవేదనని ప్రతి ఒక్కరు ఆలోచించాలని, వేల కోట్లు లక్షల కోట్ల రూపాయలు ఈ రోజు రకరకాల పేర్లతోటి బట్టలు నొక్కి వేస్తున్నటువంటి ప్రభుత్వం అంగన్వాడీలకు ఒక బటన్ పెట్టి ఆ బటన్ నొక్కితే అంగన్వాడీలు బాధలు కూడా తీరిపోతాయి అని చెప్పేసి చెప్తా ఉన్నాం. అందుకని చెప్పేసి ఈ ఆవేదనని ప్రజానీకానికి, పబ్లిక్ కి తెలియజేసే విధంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. అందుకని ఇదేదో కావాలనే ఉద్దేశంగా కాదని చెప్పేసి ఆలోచించాలని చెప్పేసి ప్రజానీకానికి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇవ్వాలి అంగన్వాడీలకు ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం ఇవ్వాలి, కనీస వేతనం ఇవ్వాలి, కనీస వేతనం ఇవ్వాలి, కనీస వేతనం ఇవ్వాలి, కనీస వేతనం. పరిష్కరించాలి anganwadi సమస్యలు వెంటనే, పరిష్కరించాలి anganwadi సమస్యలు వెంటనే, పరిష్కరించాలి anganwadi సమస్యలు వెంటనే. నశించాలి ప్రభుత్వం అండి వైఖరి, నశించాలి ప్రభుత్వం అండి వైఖరి, నశించాలి ప్రభుత్వం అండి వైఖరి. వ్యతిరేకించండి అంగన్వాడీల సెంటర్ల తాళాలు పగలగొట్టే విధానాన్ని, వ్యతిరేకించండి anganwadi సెంటర్ల తాళాలు పగలగొట్టే విధానాన్ని, వ్యతిరేకించండి anganwadi సెంటర్ల తాళాలు పగలగొట్టే విధానాన్ని. నశించాలి ప్రభుత్వ దుర్మార్గ.
రాష్ట్ర వ్యాప్తంగా విధులు బహిష్కరించిన అంగన్వాడీలు, ఎక్కడికక్కడ anganwadi కేంద్రాల మూసివేత, ప్రతి ప్రాజెక్టు కార్యాలయం వద్ద నిరసనలు.
ఆంధ్ర రాష్ట్రంలో anganwadi వ్యవస్థ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిర్వీర్యమైందని చెప్పొచ్చు. ఎందుకంటే anganwadi భవనాలు అంటున్నారు, నాడు నేడు అంటున్నారు, హంగులు ఆర్భాటాలు చేస్తున్నారు. కానీ ఆ భవనాలని, ఆ భవనాల్లో చదువుకునేటువంటి, భోజనం చేసేటువంటి, పెంచేటువంటి ప్రధాన కర్తలైనటువంటి anganwadi టీచర్లు మరియు ఆయాలు మాత్రం ఏమాత్రం పట్టించుకోవటం లేదు. వారి సంక్షేమం ఎట్లన్నా కానీ, వారి యొక్క సౌకర్యాలు ఎట్లన్నా కానీ కనీస వేతనాలు కూడా ఇవ్వకుండా, అలాగే పిల్లలకి పెట్టేటువంటి ఆహారానికి కావాల్సినటువంటి ఆ వేతనాలు కూడా సక్రమంగా అందించకుండా ఏ కార్యక్రమం చేసినా కూడా వారి మీద అణిచివేత ధోరణిలో చివరికి నాలుగు రోజుల నుంచి వారు వారి న్యాయమైనటువంటి కోరికల కోసం ఈ చిన్న ధర్నాలు, స్ట్రైకులు చేస్తుంటే వారి యొక్క anganwadi సెంటర్ల యొక్క తాళాలు కూడా పగలగొట్టి దౌర్జన్యంగా అక్కడ కార్యక్రమాలు జరిపేటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది. ఇలాంటి విషయాలను మేము గర్హిస్తూ, ఖండిస్తూ S C, S T, B C and minority ఐక్యత తరపున మేము వారికి మద్దతు తెలియజేయడానికి అద్దంకి మండల తహసీల్దార్ గారి కార్యాలయంలో వారు నిరసన చేస్తున్న కార్యక్రమానికి వచ్చేసి వారి వద్దకు వచ్చి మా యొక్క మద్దతును తెలియజేస్తున్నాము. వారికి న్యాయమైనటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో, న్యాయమైనటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో, ప్రభుత్వం ఇస్తానని ఏవైతే హామీలు ఇచ్చిందో అవన్నీ కూడా తప్పనిసరిగా నెరవేర్చాలి, అందించాలి. ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ సాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత పనికి తగిన వేతనం ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు చట్టంలో రాస్తే, ఈరోజు వారికి పని తగిన వేతనం అంటే కనీసం ఇరవై వేల ఇరవై ఆరు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి. అందులో మూడో వంతు కూడా ఇవ్వకుండా వాళ్ళకి ఏడున్నర వెయ్యి తోటి వారి యొక్క జీవనం ఏం కొనసాగిస్తారు, వారి పిల్లలకి ఏం భోజనాలు పెడతారు? అలాగే టీచర్లకైతే పదకొండున్నర వెయ్యి ఇస్తున్నారు. గత ప్రభుత్వం పదిన్నర వెయ్యి ఇస్తే ఈయన వచ్చి ఒక వెయ్యి రూపాయలు పెంచి మొత్తం పదిన్నర వెయ్యి మేము పదకొండున్నర వెయ్యి మేము పెంచాము, ఏడున్నర వెయ్యి మేము పెంచామని చెప్పుకోవడం అది ఎంతవరకు సబబు అని చెప్పేసి కొంచెమన్నా మానవత్వం మానవత్వం అలాగే మనస్సాక్షి ఉండాలి. ఒక స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు బొత్స సత్యనారాయణ గారు ఏడున్నర వెయ్యి మేము పెంచామని చెప్పడం, పదకొండున్నర వెయ్యి మేము మేము పెంచామని చెప్పేసి స్టేట్మెంట్ ఇవ్వడం కూడా కరెక్ట్ కాదు. న్యాయమైనటువంటి వాస్తవాలను తెలియజేయాలి. అలాగే ఈ అంగన్వాడీలకి ప్రభుత్వం ఇవ్వవలసినటువంటి అన్ని రకాల అలవెన్సులు, సౌకర్యాలు, ఇన్సూరెన్సులు, అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్, అలాగే పని తగిన వేతనం చట్ట ప్రకారం ఇచ్చేంత వరకు వారి యొక్క ఈ ధర్నాకి, స్ట్రైక్కి మేము ఐక్యవేదిక తరపున మద్దతుగా నిలబడతాము. అవసరమైతే సీఎంఓ దగ్గరికి వెళ్ళిన వెళ్ళినా సరే, సీఎం గారి దగ్గరికి వెళ్ళినా సరే వారి యొక్క కోరికలు నెరవేరేలాగా మా యొక్క రాష్ట్ర కమిటీ తరపున ప్రతి జిల్లాకు కూడా ఈరోజు మేము ఆర్డర్స్ పాస్ చేస్తున్నాము. ప్రతి జిల్లాలో అన్ని మండలాల్లో మా ఐక్యవేదిక వారు మద్దతు తెలియజేస్తారు. అవసరమైతే సీఎం గారి దగ్గరికి వెళ్ళి కూడా ఈ విషయాన్ని వారికి న్యాయం జరిగేంత వరకు మేము అండగా నిలబడి పోరాడతామని చెప్పేసి విషయంగా తెలియజేస్తున్నాం. జై భీమ్! వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, నెరవేర్చాలి anganwadi న్యాయమైన కోరికలు నెరవేర్చాలి.
పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తా ఉంది. అంగన్వాడీల
ఇప్పటికైనా ప్రభుత్వం పట్టించుకోకపోతే సమ్మెను తీవ్రవంతం చేస్తామని అంగన్వాడీలు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. మరి ఇప్పటికైనా ప్రభుత్వం వీరి సమస్యలను పరిష్కరిస్తుందా? వీరి డిమాండ్లను పరిశీలించి ముందుకొచ్చి చర్చిస్తారా అనేది వేచి చూద్దాం.